ఏమండోయ్, అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలండి. దీపావళి పండుగ సందర్భంగా అమ్మవారికి ప్రసాదంగా పెట్టడం కోసం నేను ఈ హల్వా తయారు చేశానండి. ఇది చాలా తొందరగా తయారైపోతుంది, చాలా రుచికరంగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా పంచదార కానీ, బెల్లం కానీ, ఖర్జూరం కానీ, తేనె కానీ వాడకుండా దీన్ని నేను తయారు చేశానండి. కాబట్టి షుగర్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే అయ్యో స్వీట్ తినలేకపోతున్నాను అన్న బాధ లేకుండా కడుపు నిండా తినచ్చండి. అలాగే లావుగా ఉన్న వాళ్ళు స్వీట్ తినాలంటే భయపడతారు, క్యాలరీస్ ఎక్కువని. ఇది 0 క్యాలరీస్ అనమాట. కాబట్టి వాళ్ళు కూడా కడుపు నిండా తినచ్చండి. ఇంకా ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళైనా సరే దీన్ని చక్కగా తినచ్చు. హెల్దీ రెసిపీ అనమాట. ముఖ్యంగా ఈ స్వీట్ వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటంటే మన శరీరంలో చర్మ కణాలు చనిపోతాయి కదండి, అవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. చర్మం కాంతివంతంగా అవుతుంది, మంచి కలర్ వస్తారండి. శరీరం మీద ఎక్కడన్నా పిగ్మెంటేషన్, నల్ల మచ్చలు ఉంటే తగ్గిపోతాయి. ఇంకా మొటిమలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. ట్యాన్ కూడా తగ్గుతుందండి. ఇంతకీ ఇది ఏం హల్వా, ఎలా తయారు చేయాలనేది ఫుల్ వీడియో చూసేయండి. Like, share, subscribe.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈ స్వీట్ తయారు చేయడానికి ముందుగా చిక్కపా పిండి తీసుకోవాలండి. చిక్కపా పిండి అంటే ఏంటో కాదండి, శనగపిండి చక్కగా జల్లించి ఫ్రెష్గా ఉన్న తీసుకోవాలండి. అలాగే ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నా కదా, ఒక గ్లాస్ పంచదార తీసుకున్నానండి. షుగర్ లేదు బెల్లం లేదన్నారు కదా, ఇదేంటి అనుకోకండి. షుగర్ వాడే వాళ్ళ కోసం ఈ కొలత చూపిస్తున్నాను. నేనైతే షుగర్ వాడట్లేదండి ఇందులో. అలాగే నెయ్యి తీసుకోవాలి, ఒక అర గ్లాస్ నెయ్యి తీసుకోవాలి. 2 చెంచాలు బొంబాయి రవ్వ తీసుకోవాలి, జీడిపప్పు, కిస్మిస్ అండి. ఇంకేమైనా మీకు డ్రై ఫ్రూట్స్ కావాలంటే అవి కూడా తీసుకోవచ్చు అనమాట. అలాగే ఒక అర చెంచా యాలకుల్లో వేసి మిక్సీ పట్టుకుంటే ఇలాచి పౌడర్ ఇలా తయారవుతుందండి. దీన్ని పక్కకు పెట్టుకోవాలి. దీంతో పాటు 2 గ్లాసుల వాటర్ తీసుకోవాలండి. ఇది షుగర్ ఫ్రీ అనమాట. నేను పంచదారకు బదులుగా దీన్ని వాడుతున్నానండి. ఇది స్టీవియా పౌడర్ అండి. 0 క్యాలరీస్, 100% న్యాచురల్ అనమాట. దీని స్పెషాలిటీ ఏంటంటే నిజానికి ఇది స్టీవియా అనేటటువంటి ఒక మొక్క ఉంటుందండి. అచ్చంగా తులసి మొక్కలా ఉంటుందన్నమాట. దాని ఆకులు చాలా తియ్యగా ఉంటాయి. ఇంట్లో కూడా మనం ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. ఆకుల్ని పచ్చిగా ఉన్నప్పుడు కూడా మనం టీ, కాఫీ, పాలల్లో, స్వీట్స్లో వేసుకోవచ్చు అంటే తీపి కోసం. లేదంటే ఎండబెట్టుకుని పౌడర్ చేసుకోవచ్చు. లేదంటే మార్కెట్లో మనకి ఈ విధంగా లభిస్తుంది అనమాట. ఇది 0 క్యాలరీస్ కాబట్టి 100% న్యాచురల్ కాబట్టి దీన్ని ఉపయోగించుకుని మనం అన్ని రకాల స్వీట్స్ తయారు చేసుకోవచ్చు అండి. చేసుకుంటే గనక బరువు పెరగకుండా ఉంటారు. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి అన్నమాట. కడుపు నిండా ఏ స్వీట్ అయినా సరే తినచ్చండి. ఇది హెల్దీ మాట కాబట్టి నేను దాన్ని వాడుతున్నాను. ముందుగా బాగా మందంగా ఉన్నటువంటి కడాయి తీసుకోవాలండి. ఈ స్వీట్కి కడాయి మాత్రం మందంగా ఉండాలన్నమాట. ముందుగా కొంచెం నెయ్యి తీసుకున్నా కదండి, నెయ్యి వేసాను. నెయ్యి వేడెక్కిన తర్వాత మంట సిమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకుని కిస్మిస్ వేసుకుని వేయించుకోవాలన్నమాట. ఈ కిస్మిస్ చక్కగా పొంగాలండి. ఆ పొంగేంత వరకు చిన్న మంట మీద వేయించుకోవాలన్నమాట. అయితే పిల్లలు ఏదైనా స్వీట్ కావాలి, ఏదైనా తినడానికి ఏమన్నా కావాలన్నప్పుడు మనకి జంక్ ఫుడ్స్ కాకుండా ఇలాంటి కిస్మిస్ తెచ్చుకుని ఇంట్లో ఉంచుకోవాలండి. మన ఇళ్లలో ఎప్పుడూ జీడిపప్పు, కిస్మిస్ ఇంకా డ్రై ఫ్రూట్స్ కొని పెట్టుకోవాలన్నమాట. కొంచెం ఈ కిస్మిస్ అయితే చాలా తక్కువ రేటు ఉంటాయండి. పిల్లలు అడిగినప్పుడు గుప్పిడి చేతిలో పెట్టారంటే వాళ్ళకి మంచి ఐరన్ ఫుడ్ మీరు ఇచ్చిన వాళ్ళు అవుతారనమాట. మరి చదువులో వెనకబడ్డానికి కారణం, తెలివితేటలు సరిగ్గా లేకపోవడానికి కారణం, వాళ్ళు యాక్టివ్గా లేకుండా ఎందులోనూ పార్టిసిపేటివ్ కాకుండా ఉంటున్నారు అంటే కనుక వాళ్ళకి ఐరన్ డెఫిషియన్సీ ఉన్నట్టండి. అందుకని ఈ కిస్మిస్ తప్పనిసరిగా మనం వాడుకోవాలన్నమాట. వేగిపోయింది కదా, దాన్ని తీసి పక్కకు పెట్టేసుకున్నామండి. ఇప్పుడు జీడిపప్పు వేయిస్తున్నాను అనమాట. ఈ జీడిపప్పు కూడా మనం ఆహారంలో భాగంగా చేసుకోవాలండి. కేవలం స్వీట్స్ చేసుకున్నప్పుడు మాత్రమే ఈ జీడిపప్పులు, కిస్మిస్లు, డ్రై ఫ్రూట్స్ తినడం మాత్రం కాకుండా వట్టప్పుడు కూడా మన ఇంట్లో డ్రై ఫ్రూట్స్ ఉండేలా చూసుకోవాలి. పిల్లలకి అడిగినప్పుడు పెట్టడం, మనం కూడా వీటిని తినడం అలవాటు చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఏ డ్రై ఫ్రూట్స్ తిన్నా కానీ దాంట్లో గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుందన్నమాట. మన శరీరంలో ఎప్పుడైతే మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుందో చెడు కొలెస్ట్రాల్ కరిగిపోతుందండి. ఎప్పుడైతే చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుందో బరువు కూడా తగ్గుతారనమాట, అదుపులో ఉంటుంది. ఇంకా గుండె జబ్బులు రాకుండా ఉంటాయి, బీపీ అదుపులో ఉంటుంది, షుగర్ అదుపులో ఉంటుంది. ఇంకా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. మంచి తెలివితేటలు, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఇంకా జుట్టు కూడా పెరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ శనగపిండి ఉంది కదండి, ఈ నేతిలో వేయించేసుకుని చక్కగా కలుపుకోవాలన్నమాట. అయితే ఇక్కడ మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఈ శనగపిండి చిన్న మంట మీదే కలుపుతూనే ఉండాలండి, గరిట ఆగకూడదనమాట. ఈ బొంబాయి రవ్వ కూడా వేసేసాను కదా, ఇలాగా వేయిస్తూనే ఉండాలన్నమాట. ఇది బాగా ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు వేయించాలండి. వేయించిన తర్వాత దీంట్లో మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఈ హల్వా రుచి ఏంటంటే మీరు మధ్య మధ్యలో వేసేటటువంటి నెయ్యి ద్వారానే వస్తుందన్నమాట. అందుకని మధ్య మధ్యలో కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ బాగా దీన్ని వేయిస్తూనే ఉండాలన్నమాట, కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది అనమాట. ఇకపోతే శనగపిండి చాలా మంచిదండి. ఇతర పిండిలతో పోలిస్తే, మైదా, గోధుమ పిండి ఇలాంటి వాటితో పోలిస్తే కనుక ఇది చాలా మంచిదనమాట. ముఖ్యంగా ఇది మొక్కల నుండి తయారవుతుంది కాబట్టి ఈ పిండి, దీంట్లో పుష్కలంగా ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్, ఐరన్, మెగ్నీషియం, భాస్వరం, ఫోలిక్ యాసిడ్ ఇవన్నీ ఉంటాయండి కదండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ వేయించాం కదా. ఇప్పుడు నేను కొంచెం ఏం వేసానంటే ఆవు నెయ్యి వేసానండి. ఇది ప్రసాదం కాబట్టి కొంచెం ఆవు నెయ్యి వేసాను అనమాట. ముఖ్యంగా ఈ శనగపిండితో తయారైనటువంటి ఆహార పదార్థాలు ఇలాంటి స్వీట్స్ తింటే ఏమవుతుందంటే దీంట్లో పుష్కలంగా ఫైబర్ ఉంటుంది కాబట్టి ఈ శనగపిండిలో ఫైబర్ బాగా ఉంటుందండి. అందుకని మన జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుంది అనమాట. పేగు ఆరోగ్యంగా ఉంటుంది, పేగుల కదలికలు కూడా బాగుంటాయండి. ఎవరికైనా కాన్స్టిపేషన్ సమస్య ఉన్నా అది కూడా పోతుందన్నమాట. ముఖ్యంగా మన గట్ బ్యాక్టీరియా పెరిగేలాగా మన పొట్ట ఆరోగ్యంగా ఉండేలా చేస్తుందన్నమాట. ఇంకా దీంట్లో కరిగే ఫైబర్ ఉంటుంది కాబట్టి కొలెస్ట్రాల్ కరిగిపోతుందండి. ఇంకా పొటాషియం ఉంటుంది కాబట్టి బీపీ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట. మరి ఇతర ఏ పిండిలు చూసుకున్నా కానీ గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉంటుందండి. శనగపిండిలో మాత్రమే చాలా తక్కువ ఉంటుంది కాబట్టి డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ శనగపిండి స్వీట్ తినడం వల్ల ఏమవుతుందంటే షుగర్ కంట్రోల్లో ఉంటుందన్నమాట. షుగర్ లెవెల్స్ పెరగవండి. శనగపిండితో తయారైనటువంటి స్వీట్స్ తింటే గనక, ఇలాంటి ముఖ్యంగా షుగర్ లేకుండా బెల్లం లేకుండా నేను చూపించేటటువంటి స్వీట్ తింటే గనక ఖచ్చితంగా షుగర్ అదుపులో ఉంటుందన్నమాట. బరువు కూడా పెరగరండి. ఇందులో మనం పంచదార కానీ, బెల్లం కానీ, తేనె కానీ, ఖర్జూరం కానీ ఏం వాడట్లేదు కదా. ఈ విధంగా బాగా వేయించుకోవాలండి. మొత్తం మీద ఈ వేయించుకునే ప్రక్రియ కనీసం ఒక 15 నిమిషాల టైం అన్న పడుతుందండి చిన్న మంట మీద పెట్టుకుని. ఇప్పుడు 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలన్నమాట. మీరు ఏ గ్లాస్తో అయితే శనగపిండి తీసుకున్నారో అదే గ్లాస్ తోటి 2 గ్లాసులు వాటర్ పోసుకుని ఉండలు లేకుండా బాగా కలపాలండి. కలిపి ఇప్పుడు కూడా కొంచెం పసుపు వేసానండి నేను, మంచి కలర్ రావడం కోసం. ఇంకా ఇప్పుడు కూడా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ దీన్ని బాగా కలుపుతూనే ఉండాలన్నమాట. మీరు మధ్యలో వేసే నెయ్యి దాన్ని కలిపే పద్ధతిని పెట్టే స్వీట్ రుచి అనేది పెరుగుతుందన్నమాట. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకి ఈ స్వీట్ చాలా మంచిదండి. శనగపిండి, ఇందులో వేసిన డ్రై ఫ్రూట్స్ కావచ్చు, ఇంకా నెయ్యి కావచ్చు, ఇవన్నీ కూడా పిండం పెరుగుదలకు, పిండం పెరగడం మాత్రమే కాకుండా ఆరోగ్యకరంగా తల్లి బిడ్డలు ఇద్దరు ఆరోగ్యకరంగా ఉండడానికి ఈ హల్వా చాలా మంచిదన్నమాట. ముఖ్యంగా ఈ శనగపిండి హల్వా తింటే గనక మనకి చర్మం కాంతివంతంగా అవుతుందండి. మచ్చలు మొటిమలు అన్నీ తగ్గి మంచి కలర్ కూడా వస్తారనమాట. అయితే చాలా మంది ఏం చేస్తారంటే నెయ్యి అంటే భయపడతారండి. మరి పెద్దవాళ్ళు పిల్లలకు కూడా పెట్టడం మానేస్తూ ఉంటారు. పిల్లలేమో మొటిమలు వస్తాయి అనుకుంటారు. నిజానికి నెయ్యి తింటేనే మొటిమలు రాకుండా ఉంటాయండి. బృహస్పతి దేవతల గురువు బృహస్పతి ప్రతిరోజు బంగారు బిందెతో ఒక బిందెడు నెయ్యి తాగేవాడంటండి. అందుకే ఆయనకు అంత మెమరీ పవర్ ఉంటుంది అంటారనమాట. నేను ఇప్పుడు ఈ షుగర్ ఫ్రీ ఉంది కదండి స్టీవియా పౌడర్, ఇది వేస్తున్నాను అనమాట. నేను ఇందాక చిన్న గ్లాస్ చూపించే కదా పంచదార, 8 చెంచాల పంచదార అందులో పట్టిందండి. అందుకని ఈ గ్రీన్ కలర్ స్పూను ఒక స్పూన్ పంచదారతో సమానం అనమాట. అందుకని 8 స్పూన్ల స్టీవియా పౌడర్ వేస్తున్నానండి. ఇలా వేసుకోవాలన్నమాట. మీరు ఇంకొంచెం ఎక్కువ తీపి తింటారనుకుంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. ఇది ఎంత వాడినా ఏమీ ఇబ్బంది ఉండదన్నమాట. అయితే నెయ్యి మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎవరైతే ఆహారంలో చూడండి ఒక్కటే స్పూన్ వేసానండి పంచదార, ఎక్కువ వేయలేదు. ఇది దేవుడికి ప్రసాదం పెట్టాలి కాబట్టి ఒక్క స్పూన్ పంచదార వేసాను. మీరు బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇది ఇలాచి పౌడర్ అనమాట. వేసేసి ఇదంతా బాగా కలిపి నెయ్యి వేసుకుంటూ బాగా కలుపుతూనే ఉండాలండి. దాంట్లో ఉన్నటువంటి నెయ్యి అంతా కూడా పైకి తేలేంత వరకు కూడా ఈ స్వీటు ఆ గిన్నెని అంటుకోకుండా పైకి వచ్చేంత వరకు కూడా దీన్ని కలుపుతూనే ఉండాలన్నమాట. మళ్ళీ చెప్తున్నానండి, దీంట్లో మధ్య మధ్యలో మీరు నెయ్యి వేసుకుంటూ కలిపే విధానాన్ని బట్టే స్వీట్ యొక్క రుచి పెరుగుతుందన్నమాట. అయితే నెయ్యి మనకి చాలా మంచిదండి. ఎవరైతే నెయ్యి వాళ్ళ ఆహారంలో భాగంగా చేసుకుంటారో వాళ్ళకి వృద్ధాప్యం తొందరగా రాదండి. అంటే తొందరగా శరీరం మీద ముఖం మీద ముడతలు రావన్నమాట.
ఇంకా జ్ఞాపక శక్తి బాగుంటుందండి. పిల్లలకి ఖచ్చితంగా ప్రతిరోజు నెయ్యి పెట్టాలి. ఆవు నెయ్యి పెడితే చాలా మంచిదండి. ఆవు నెయ్యి దొరకదు, ఎక్కువ రేట్ అనుకుంటే కనీసం గేదె నెయ్యి అన్నా పెట్టాలన్నమాట. ఆ నెయ్యి పెట్టడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఎముకలు బలంగా ఉంటాయండి. కింద పడితే విరిగిపోకుండా, ఆటలు ఆడేటప్పుడు పడిపోయినా వాళ్ళకి ఎముకలకి గాయాలు అవ్వకుండా ఎముకలు స్ట్రాంగ్గా ఉంటాయి, దంతాలు స్ట్రాంగ్గా ఉంటాయి. ముఖ్యంగా తెలివితేటలు పెరుగుతాయండి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇంతకు ముందే నేను చెప్పాను కదా, దేవతల గురువు బృహస్పతి బిందుడు నెయ్యి తాగేవాడు, అందుకే ఆయనకు అంత బుద్ధి బలం ఉంది, జ్ఞాపక శక్తి ఉందని. కాబట్టి మన జీర్ణక్రియ కూడా చాలా మంచిదన్నమాట. మనం ఏదైనా ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మొట్టమొదట ఆకులో స్వీట్ వడ్డిస్తారు. ఎందుకు నేతితో తయారు చేసిన స్వీట్ అంటే, మనం ఎంత ఫుడ్ తినేసినా ఫంక్షన్ సందర్భంగా ఈ నేతితో తయారైన స్వీట్ తింటాం కాబట్టి ఆ తిన్న ఆహారం అంతా కూడా చక్కగా జీర్ణం అయిపోతుంది అనమాట. అందుకని పిల్లలకి ఖచ్చితంగా నెయ్యి పెట్టండి. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు రావండి. నెయ్యి తినడం వల్ల మోకాళ్ళ నొప్పులు రావు. నెయ్యి తినడం మానేస్తున్నారు కాబట్టి మోకాళ్ళ నొప్పులు రావడం, కీళ్ళ నొప్పులు రావడం ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకుని ఇది గిన్నె వదిలేంత వరకు, కొంచెం నెయ్యి పైకి తేలేంత వరకు బాగా కలుపుతూనే ఉండాలన్నమాట. అందుకని తప్పనిసరిగా పిల్లలకి నెయ్యి అనేది అలవాటు చేయాలండి. ప్రతిరోజు ఒక్క 2 చెంచాలు నెయ్యి అయినా సరే పిల్లలకి అందులో పడాలన్నమాట. ఒక పెద్ద కప్పుతో 2 కప్పుల పెరుగు ఖచ్చితంగా పిల్లల ఆహారంలో ఉండాలండి. అదేవిధంగా రోజుకి 2 పెద్ద గ్లాసుల పాలు కూడా వాళ్ళ ఆహారంలో ఉండాలి. ఎందుకంటే 20 సంవత్సరాల వరకు వాళ్ళు తిన్నటువంటి పెరుగు, వాళ్ళు తాగినటువంటి పాలే వాళ్ళకి జీవితాంతం వాళ్ళకి శరీరంలో కాల్షియం నిలువ ఉండేలాగా, వాళ్ళు కీళ్ళ నొప్పుల బారిన పడకుండా, వాళ్ళ ఆరోగ్యకరంగా బోన్స్ అయ్యి ఆరోగ్యకరంగా ఉండేలాగా, మంచి హైట్ ఉండేలాగా చేస్తాయండి. 20 ఏళ్ళు దాటిన తర్వాత మనం ఎన్ని పాలు పెరుగు ఎంత తినిపించినా ఆ కాల్షియం శరీరానికి వంట పట్టదనమాట. అందుకనే 20 సంవత్సరాల వరకు పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచాలండి. మంచి healthyfood ఇవ్వాలన్నమాట. అందుకని పిల్లలకి పుష్కలంగా పాలు పెరుగు ఇవ్వండి. Natural foods, natural fruits, dry fruits ఇవ్వండి. ఎప్పుడైనా స్వీట్ తయారు చేసి పెట్టాలంటే ఇలాంటి హెల్తీ స్వీట్ తయారు చేసి పెట్టండి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవాళ్ళు, బరువు ఎక్కువగా ఉన్నవాళ్ళు, ఇంకా 45 ఏళ్ళు దాటిన వాళ్ళు ఎంత తక్కువ పంచదార వాడితే అంత మంచిదండి. ఎంత తక్కువ తెల్లటి బియ్యం వాడితే అంత మంచిదనమాట. ఇలాంటివి తయారు చేసుకుని తింటే గనక లావు అవ్వకుండా ఉంటారు, మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది, షుగర్ కూడా పెరగదండి. అయితే మనం ఏ ఆహారం తిన్నా కానీ ఖచ్చితంగా ఈ ఆహారంలో ఏం పోషకాలు ఉన్నాయి, దీన్ని తినడం వల్ల మన శరీరానికి కలిగే లాభాలు ఏంటి అనేది తెలుసుకుని తింటే గనక ఎప్పుడూ ఆరోగ్యం బాగుంటుందండి.
Like, share, subscribe.